శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం ఉపేంద్రాయ నమః. ఓం హరియే నమః. ఓం కృష్ణాయ నమః. ఓం ఆగమార్థంతు దేవానాం గమనార్థంతు రక్షమాం ఘంటానాదం సకల దేవతా హేళ లాంఛనం ఇది మహాఘంటానాదం కృత్యోః అపసర్పంతు యో భూతాయో భూతా విఘ్నకర్తరా తేన సంతోషవా న్యాయ అపగ్రాయాతు భూతస్వే సర్వే తే భూమి పారకాः సర్వేషామవిరోధేన బ్రహ్మకర్మ సమారవేత్ బ్రహ్మ పూర్వ వసువరోః.
ఒక నిమిషం.
ఓం భూః ఓం భువః ఓం సుమః ఓం మహః ఓం తపః ఓం కిం సత్యం ఓం తసితర్వర్యేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాపో జ్యోతిరసోమృత బ్రహ్మ పూర్వ వసువరోః. శ్రీ పరమేశ్వర ప్రీతార్థ్యం శుభే శోభన ముహూర్తే శ్రీ మహావిష్ణురాఖ్యాయ ఆద్య బ్రహ్మణ ద్వితీయ ప్రహార్దే శ్వేతవరహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమ పాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే దండకారణ్యః గోదావర్యాः దక్షిణాతీరే శాలివాహనశకే బౌద్ధావతారే రామక్షేత్రే అస్మిన్ వర్తమానే వ్యవహారికే చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరం మధ్యే మంగళకర స్వస్త్రిక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే కృష్ణపక్షే ఏకాదశ్యాం వాసరః వాసరస్తు స్థిరవాసరాయుక్తాయాం శుభ నక్షత్ర శుభయోగ శుభకరుణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం శుభతిథౌ.
మళ్ళీ వచ్చినారా?
తీసుకొని రావు, దాంట్లో పెట్టుకొని విడుపులు కొని పెట్టారు.
అరే నా కొద్దిగా వెనకలకు వచ్చారు.
గోత్రం చెప్పండి.
జమ్మి చెట్టు.
జమ్మి చెట్టు గోత్రోద్భవస్య యజమానస్య సాయినాథ్ నామధేయస్య దధనోపట్టి సమేతస్య ఆదిలక్ష్మి నామధేయస్య కృష్ణప్ప నామధేయస్య హరినాథ్ నామధేయస్య సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధ్యార్థం.
సాయినాథ్, ఆదిలక్ష్మి, కృష్ణప్ప, హరినాథ్ సహకుటుంబ.
మీరు చెప్తారా?
తంగేడు గోత్రం.
తంగేడి గోత్రోద్భవస్య యజమానస్య సుదర్శన నామధేయస్య దధనోపట్టి సమేతస్య శ్యామల నామధేయస్య వర్షిత నామధేయస్య విష్ణుప్రియ నామధేయస్య సహ
శ్యామల, వర్షిత, విష్ణుప్రియ.
సిరి
కుటుంబానాం క్షేమస్థైర్య విజయ ఆయురారోగ్యైశ్వర్య అభివృద్ధ్యార్థం.
సిరిపన్నపు గోత్రం.
శ్రీకాంత గోత్రోద్భవస్య యజమానస్య శ్రీ సిరిపన్నప సిరిపన్నప గోత్రోద్భవస్య యజమానస్య లక్ష్మీ నరసప్ప నామధేయస్య అంజమ్మ నామధేయస్య ప్రసాద్ నామధేయస్య మాధవి నామధేయస్య సమేత శ్రీ కనుగుండ్రాయ స్వామి దేవతా ప్రీతార్థ్యం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కనుగుండ్రాయ స్వామి దేవతా పుష్పాని పూజాంచ ఆచరిష్యే.
సిరిపన్నపు సిరిపన్నపు గోత్రం. లక్ష్మీ నరసప్ప, ఆంజమ్మ, ప్రసాద్, మాధవి, జస్విత.
అభివస్త్రాశ్వాసన అభితేను సుధాకాః అభిచంద్రివర్తమేనో హిరణ్యభ్యాస్మిన్ రతినో దేవ సోమవస్త్రార్థం పుష్పాన్ని సమర్పయామి.
అపన్న పద్మేతు హిరణ్యాయ పురియేనే సద్వ హిరణ్యదాత దద్దన్నమస్మై ఆభరణార్థం పుష్పాన్ని సమర్పయామి. గదాధ్వారదారుషం నిత్య పుష్పకారిశనీయం ఈశ్వరీయుగం సర్వభూతానాం తామేకో భయోయో శివం దివ్య పరమలగాదాం దర్శయామి. ఆయనేతే పరాయణే దుర్వరోహంతు పుష్పనీః హృదస్య పుండరీకాని సముద్రస్య గృహాయి మే అలంకరణార్థం అచ్యుతాన్ సమర్పయామి. కరవిచాక్తజితు సుమైచ్చ పక్తర్వై సుల్తై శతపచత తలహార్తై అచ్యోతు పురుషోత్తమ పుష్పాని పూజయామి. ఇప్పుడు కడ్డీలు తిప్పు,
కడ్డీలు తిప్పు.
గంట కూడా వంచు. మనోహరం కపిల కృపాసహితం గృహాణమంగళం దీపం త్రైలోక్యం కరుణాపం భక్త దీపం ప్రయాచమే దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరా కార్పూర దివ్య జ్యోతి నమోస్తుతే. ఏకార్తి దీపం దర్శయామి. దీపధూపానంత మధ్య ఆచమాని సమర్పయామి. ఆచమాని యంత్రం
కొబ్బరి
ఓం తచితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతవర్తన పరిశించయామి. అమృతమస్తమృతపస్తనమసే స్వాహ. ఆ నీళ్ళు అద్దుకొని ఐదు సార్లు అట్లా స్వామికి చూపించారు. పువ్వ నీళ్ళు అద్దుకో, తీర్థం అద్దుకో. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం బ్రహ్మణే స్వాహ. మళ్ళా జల్లు కొబ్బరి గిన్నెల పైన, కొబ్బరి గిన్నెల పైన మళ్ళా జల్లు. భక్ష్య భోజ్య లెక్కో చక్కో పానీయ మహాదానం నివేదయామి. హస్త ప్రక్షాళనం సమర్పయామి. పాద ప్రక్షాళనం సమర్పయామి. పునరాచమానీయం సమర్పయామి. నారీకేలఫల నైవేద్యం సమర్పయామి. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. సువర్ణ పుష్పం సమర్పయామి. తీసుకురా హారతి, తీసుకురా హారతి. ఓం శ్రీ కళ్యాణ అద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం.
మధురారమణ గోవిందు, లక్ష్మీరమణ గోవిందు, ఆంజనేయ వరద గోవిందు.
ఋగ్వేదమంత్ర దుష్టారం యజ్ఞవల్కస్వాది శిష్యం జ్ఞాననిధిం కణ్వ మునింతం వందే భక్తిపూర్వకం. సమస్తదోష దూరాయ మోక్ష మార్గైక గురవే విద్యావారధి కణ్వాయ వేదబోధాయ తే నమః. మంత్రదుస్తాయ విద్మహే వేదబోధాయ ధీమహి తన్నో కణ్వ ప్రచోదయాత్.
ఈ రకంగా చెమటలు పడతాయా? మన ఇద్దరు కామెడీ మాట్లాడదాం.
అకాలముత్యహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాదోదకం సకల పాపహరం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కనుగుండ్రాయ స్వామి దేవత పాదోదకం పావనం శుభం.
శతమానం భవతి శతాయ పురుష శ్వేతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. తనుగున్ రాయస్వామి దేవతా వరప్రసాద సిద్ధిరస్తు. దీర్ఘాయుష్మాన్ భవ. యావద్దోష పరిహారమస్తు.
నాగేంద్ర సార్, అది తీసుకో, ప్లేట్ తీసుకో,
దూరం దూరం దూరం
ప్లేట్ తీసుకో.
దూరం దూరం.
దీక్ష దీక్ష చేస్తున్న janasena party అధ్యక్షులు శ్రీ pawan kalyan గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఒక లడ్డు విషయం గురించి మాట్లాడాలని janasena party తంబాలపల్లి నియోజకవర్గం నుండి ఒక తంబాలపల్లి నియోజకవర్గ ఒక జన సైనికుడిని మాట్లాడుతున్నాను. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, మీరు మాట్లాడే విధానం ఎలా ఉంది అంటే నాలుగు గోడల మధ్యలో క్రిస్టియన్ సంప్రదాయాన్ని ప్రవర్తిస్తున్నారు, అలాగే బయట వస్తే హిందూ సంప్రదాయం గురించి మాట్లాడతామంటున్నారు. మీకు ప్రత్యేకంగా విన్నవించుకుంటున్నాం, మీరు ఏ మతాన్ని మీరు గౌరవించటం లేదు. ఎందుకంటే మీరు ఒక దేవస్థానానికి పోతే, ఒక హిందూ దేవస్థానానికి పోతే హిందూ సంప్రదాయాన్ని గౌరవించిపోతేనే హిందువులు రాణిస్తారు. అలాగే క్రిస్టియన్స్ చర్చికి వెళితే అక్కడ కూడా వాళ్ళ సంప్రదాయాన్ని సంప్రదిస్తేనే మిమ్మల్ని రాణిస్తారు. అలాగే దర్గాకు కానీ మసీదుకు కానీ వెళ్తే ముస్లిం సంప్రదాయాన్ని గౌరవిస్తేనే వాళ్ళు కూడా రాణిస్తారు. కాబట్టి మీకు మతి స్థిమితము కొంచెం తక్కువైనట్టుంది. రెండు వేల పంతొమ్మిది నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు మీరు చేసిన దుర్మార్గమైన పనులు చాలా ఉన్నాయి. ఈ లడ్డు విషయంలో కొన్ని పదార్థాలు కలిపారు కాబట్టి అవి మాట్లాడే సమంజసం కాదు, ఒక దేవస్థానం దగ్గర ఉన్నాం కాబట్టి మీకు మళ్ళీ ప్రత్యేకంగా వివరించుకుంటున్నాం. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు చేశారు, అప్పుడే అవి ఉన్నాయి, లడ్డూలు అవి కలుషితం అయ్యాయి అన్నారు. అప్పుడు మీరు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు ఉన్నారు, అప్పుడు మీరు ఎందుకు బయట తేలేకపోయారు? కాబట్టి ఈరోజు మీరు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు వరకు జరగలేదంటున్నారు. జరగకపోతే మీరు అక్కడ హిందూ సంప్రదాయంతో వచ్చి సంతకం చేయాలి. ఆ సంతకం మీరు ఎందుకు చేయమంటున్నారు? మీకు హిందూ సంప్రదాయం మీద గౌరవం లేదు కాబట్టి మీరు ఆడొచ్చి సంతకం చేయాలి. హిందువే కాదు, హిందూ ముస్లిం క్రిస్టియన్ సంప్రదాయాలు రెండింటి గురించి మూడింటి గురించి కూడా మీకు గౌరవం లేదు. కాబట్టి మీరు దయచేసి మీరు తిరుమలకు వస్తే మేము గౌరవంగా మిమ్మల్ని పంపిస్తాం. మీరు అలా సంప్రదాయంగా వస్తేనే ఏ దేవస్థానానికైనా గౌరవంగా పిలుస్తాము, గౌరవంగా దేవస్థానంలో మీకు పూజ పునస్కారాలు చేసి పంపిస్తారు. మీరు అది చేయలేదు కాబట్టి మీ పాటికి మీరు వస్తామంటారు, మీ పాటికి మీరే రద్దు చేసుకుంటారు. మీరు ఇప్పుడున్న అధికారం మీద దుమ్ము పోయాలని ఎన్డీఏని కించపరిచే విధంగా మాట్లాడితే బాగుండదు మిస్టర్ జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం, జై జనసేన, జై జై జనసేన.
హలో హాయ్ నమస్తే, welcome to Suman T V. నేను మీ విజయ్ కుమార్. ఈరోజు మనం తంబళ్లపల్లి నియోజకవర్గం ములకలచెరువు మండలం వద్ద ఉన్నటువంటి కనుగొండరాయస్వామి దేవాలయం వద్ద అయితే ఉన్నాం. ఇక్కడ ఆ, janasena party ఇన్ఛార్జ్ పోతుల సాయినాథ్ గారు, అదేవిధంగా కొంతమంది జన సైనికులందరూ కూడా pawan kalyan గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా ఈరోజు కనకొండరాయస్వామి వారిని దర్శించుకొని ఆలయంలో పూజా పునస్కారాలు అయిన తర్వాత ఇక్కడ వారు మీడియా సమావేశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇక్కడ pawan kalyan గారు చెప్పినట్టు చెప్పిన విధంగా అంటే తిరుమల ప్రసాదం లడ్డూలో ఆవు కొవ్వు కలిపారనేటువంటి అంశం ఏదైతే ఉందో రాష్ట్రాన్ని మొత్తం కూడా అతలాకుతలం చేస్తున్నటువంటి పరిస్థితి అనేది ఇక్కడ కనపడతా ఉంది. దాని గురించి వారు పోతుల సాయినాథ్ గారు వారి మాటల్లో అడిగి తెలుసుకున్నటువంటి ప్రయత్నం అయితే చేద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచాన్ని కుదిపేస్తున్న విషయం తిరుమల లడ్డూలో కొవ్వు, మాంసపు కొవ్వుతో లడ్డూలో నెయ్యి కలిపారనే నిరూపణ అవ్వడంతో ఈరోజు శ్రీ కొణిదెల pawan kalyan గారు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు ఆ విషయాన్ని ముందుకు తీసుకెళ్తూ వారు గత వారం రోజుల నుంచి ప్రాయశ్చిత్త దీక్ష చేస్తూ ప్రతి ఒక్కరిని, హిందువులు ప్రతి ఒక్కరిని అందులో పాల్గొనాలని ఆయన ఆదేశాల మేరకు ఈరోజు తంబళ్లపల్లి నియోజకవర్గం మొలకలచెరువు మండలంలో ఇక్కడ మేము కూడా శ్రీ వెంకటేశ్వర స్వామి పూజ పునస్కారాలు చేసుకొని ఈరోజు పాల్గొనడం జరిగింది. ఆయనకు మద్దతుగా నిలవడం జరిగింది. ఇందులో భాగంగా నేను చెప్పేది ఏమరా అంటే, తిరుమలలో ఎంతో పుణ్యక్షేత్రం, ప్రపంచ దేశాల నుంచి ఎంతో మంది యాత్రికులు ఇక్కడికి వచ్చి తిరుమల లడ్డూను ఎంతో ఆస్వాదించి ఎంతో పుణ్యంగా భావిస్తారు తిరుమలని. అలాంటి తిరుమలలో నీ జగన్మోహన్ రెడ్డి గారు మీరు గత ప్రభుత్వంలో మీరు చేసిన అరాచకాల వల్ల ఈరోజు తిరుమల లడ్డూలో పంది కొవ్వు కలిపారనేది ఇది, దానికి మీరు హిందువులకు మీరు ఇచ్చే గౌరవం ఏం రా అనేది మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే మీరు నిన్న ప్రెస్ మీట్లో చెప్పారు, నేను బైబిల్ చదువుతాను, ఇంట్లో లోపల బైబిల్ చదువుతాను అంటారు. నువ్వు క్రిస్టియన్ అయితే నువ్వు ఇంట్లో ఎందుకు చదవాలా, పబ్లిక్గానే చదువు. ఈరోజు నేను హిందువు, నువ్వు పబ్లిక్గానే పూజలు చేస్తున్నా. ఇక్కడ నేను హిందూ మతాన్ని గౌరవిస్తా, అలాగే క్రిస్టియన్ మతాన్ని గౌరవి గౌరవిస్తాం, ముస్లిం మతాన్ని కూడా గౌరవిస్తాం. వాళ్ళ సంప్రదాయం ఏమున్నా కానీ మేము వెళ్తాం, పబ్లిక్గానే ఏమన్నా పూజలు చేస్తాం. కానీ నువ్వు ఒక క్రిస్టియన్ అయ్యిండి ఇంట్లో ఎందుకు చేస్తున్నావు అంటే నువ్వు హిందువులు నువ్వు కించపరుస్తున్నావా? ఈరోజు హిందువులకు నువ్వు ఇచ్చే గత ఐదు సంవత్సరాలుగా నువ్వు హిందువులకు ఏం చేసావు? తిరుమలలో తీసుకుంటే నీ బంధు బంధువర్గాన్ని గత ప్రభుత్వంలో నీ బంధువర్గమైన ఏవో గారు, అలాగే కరుణాకర్ రెడ్డి గారు, బోర్డు చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు వీళ్ళందరినీ పెట్టి అక్కడ అయిన లడ్డూలో అనేక కుంభకోణాలు చేయడం జరిగింది. అలాగే నీకు హిందువుల మీద కానీ తిరుమల తిరుమల మీద కానీ నీకు భక్తి శ్రద్ధలు ఉంటే క్యూ లైన్లో చెప్పులు వేసుకొని పోయిన బాపతి మీరు, అలాంటి వాళ్ళు మీరు ఈరోజు మాట్లాడుతున్నారు. నిన్న మీరు తిరుమలకు వస్తామని చెప్పారు, అంటే నీకు డిక్లరేషన్ ఫామ్ మీద కూడా సంతకం చేయలేని చేసి వెళ్ళ ప్రతి ఒక్కరు ఎంతటి స్థాయి వ్యక్తి అయినా తిరుమలలో డిక్లరేషన్ ఫామ్ మీద సిగ్నేచర్ చేసి పోవాలి. అలాంటిది నువ్వు ఎవరు అనుకుంటా, నువ్వేం దిగొచ్చినావా ఎక్కడి నుంచి అయినా? నువ్వైనా సరే నువ్వు నీ మతాన్ని గౌరవించేవాడు అయితే డిక్లరేషన్ ఫామ్లో సంతకం పెట్టి పోవాల్సిందే. లేకుండా దానికి ఈరోజు మళ్ళీ ఈ ఎన్డీఏ కూటమిని విమర్శిస్తున్నావు. నాకు లెటర్ నోటీసులు పంపించారు, అది పంపించారు, అది ఎక్కడ చూపిండి, మీ ప్రెస్ ప్రెస్ మీట్లో చూపిండి. మీకు ఏదైనా సరే చంద్రబాబు గారు కానీ pawan kalyan గారు కానీ ప్రెస్ మీట్లో కానీ ఎక్కడన్నా కానీ మీకు కనీసం ఒక ఏమైనా లెటర్ పోకూడదు అనేది ఎక్కడ కానీ చేశారా? ఒక పార్టీలకు ఎన్డీఏ కూటమిలో ఉన్న పార్టీ వారికి స్ట్రిక్ట్ ఆర్డర్స్, ఎవరు కానీ అక్కడికి వెళ్ళి ఆ స్టా ఎటువంటి అల్లకల్లోలాలు చేయకూడదు, ఎవరు అక్కడికి వెళ్ళి అటెండ్ అవ్వకూడదు అనేసి స్ట్రిక్ట్ ఆర్డర్స్ వల్ల వాళ్ళకి చెప్పారు. వాళ్ళ పార్టీ వాళ్ళని ఆపారు తప్పితే మీ మిమ్మల్ని ఎవరు ఆపిన వాళ్ళు లేరు. మీరు ఊరికే ప్రజలను తప్పుదావ పట్టించడానికి, బురద జల్లడానికి మీరు చేసే ప్రయత్నం తప్పితే ఇది ప్రజలు ఎవరు నమ్మరు. మీరు చేసింది అరాచకం, అది ప్రతి ఒక్కరు గమనిస్తున్నారు ఇప్పుడు. అలాగే ఈరోజు తిరుమల ప్ర తిరుమలలో లడ్డు అనేది చాలా పవిత్రమైనది మనకు. మనం అది లడ్డు ఇంటికి తెచ్చినా కూడా ఇంట్లో కూడా మనం దాన్ని ముక్కొని చెప్పులు తీసేసి ముక్కొని కళ్ళకు అద్దుకొని మరీ తింటాం. అంటే అంత సెంటిమెంట్ మన హిందూ హిందువులకు. కానీ అలాంటి దాంట్లో కూడా మీరు కలుషితం కలుషితం చేశారంటే మీరు ఎటువంటి వ్యక్తిలో ఒకసారి మీరు గమనించుకోవాలి. మీరు మాట్లాడే ముందు ప్రతి ఒక్కటి గమనించుకోవాలి. అలాగే ఈరోజు సిట్ ఆర్డర్ వేశారు, సిట్ కమిటీ వేశారు. సో ఎవరెవరు దోషులు ఉన్నారో వారందరికి ప్రతి ఒక్కరికి శిక్ష పడుతుంది ఖచ్చితంగా. ఎన్డీఏ కూటమి ప్రతి ఒక్కరికి శిక్ష పడి హిందువుల మా హిందువుల యొక్క ఆత్మగౌరవాన్ని ప్రభుత్వం నిలబెడుతుందని నేను గట్టిగా నమ్ముతున్నాను. జై హింద్. ఓకే.
సనాతన ధర్మాన్ని కాపాడాలి,
కాపాడాలి,
కాపాడాలి, కాపాడాలి,
సనాతన ధర్మాన్ని కాపాడాలి.
గోవింద గోవింద
గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోవింద
గోవింద.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద ఆపద ముక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద కాపాడాలి, కాపాడాలి,
గోవింద. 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 సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలి.
కాపాడాలి, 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 కాపాడాలి,